పవిత్రమైన కార్తీక మాసం శుద్ధ ఏకాదశి పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో శనివారం త్రిశక్తి వనితా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, రవికలు, ఎండు కొబ్బరి, బియ్యంతో కలగలిపి వడిబియ్యం పోశారు.
పవిత్రమైన కార్తీక మాసం శుద్ధ ఏకాదశి పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో శనివారం త్రిశక్తి వనిత సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, రవికలు, ఎండు కొబ్బరి, బియ్యంతో కలిపి వడిబియ్యం పోశారు. దేవాలయంకు భక్తుల సహకారంతో బీరువా, ప్లాస్టిక్ స్థూలాలను అందజేశారు. ఈ సందర్భంగా త్రిశక్తి వనిత సంఘం నిర్వాహకురాలు పసుపర్తి జ్యోతి మాట్లాడుతూ త్రిశక్తి వనిత క్లబ్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది దేవాలయాల్లో అమ్మవార్లకు వడిబియ్యం పోయాలని సంకల్పం తీసుకున్నట్లు తెలిపారు. నేటికి నలభై మూడు దేవాలయాలలో వివిధ రూపాలలో ఉన్న అమ్మవార్లకు వడిబియ్యం పోసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సామూహిక లలిత సహస్రనామ పారాయణాన్ని నిర్వహించారు. శ్రీ సంతోష్ మాత దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూక వెంకటేశం గుప్తా, బ్రాహ్మణులపల్లి మురళీధర్లు మాట్లాడుతూ త్రిశక్తి వనితా సంఘం ఆధ్వర్యంలో వివిధ దేవాలయాలలో ఉన్న అమ్మవార్లకు వడిబియ్యం పోసే కార్యక్రమం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. కార్తీక మాసం ఏకాదశి రోజున ఈ పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. సంకల్ప బలం ఉన్నచో ఏదైనా సాధించవచ్చన్నారు. కోరుకున్న విధంగా నూట ఎనిమిది దేవాలయాలలో జరుగు వడిబియ్య కార్యక్రమంలో మహిళలంతా పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.